Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ ఎలక్ట్రికల్ కుక్కర్లో చికెన్ బిర్యానీ. ఎలక్ట్రికల్ కుక్కర్లో చికెన్ బిర్యానీ చేస్తే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుంది. ముందుగా చికెన్ క్లీన్ చేసుకొని రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, అరచెక్క నిమ్మరసం, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి అరగంట రెస్ట్ ఇవ్వాలి. అరగంట తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ను ఇలా సన్నగా తరుక్కుని, నాలుగైదు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా కట్ చేసి, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు ఇవి కొంచెం ఫ్రై చేసుకొని, ఈ ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. చికెను ఎంత బాగా ఫ్రై అయితే బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. రైస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక గ్లాస్ రైస్కు రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటరు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ అయితే బిర్యానీ రెడీ అవుతుంది. చివరిగా కొత్తిమీర వేసి ఇలా మిక్స్ చేసుకుంటే బిర్యానీ రెడీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.